హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది అనంతపురం టౌన్ గుత్తి రోడ్ మార్కెట్ యార్డ్ వద్ద ప్రతి శనివారం ఇక్కడ నాటుకోళ్ళు అమ్ముతూ ఉంటారు చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనంతపురం జిల్లా అనంతపురం టౌన్ గుత్తి రోడ్ మార్కెట్ యార్డ్ వద్ద ప్రతి శనివారం ఇక్కడ నాటుకోళ్ళు అమ్ముతూ ఉంటారు.
రెండు ఐదు.
రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందలు చెప్తున్నాడు అన్న పుంజు. Two thousand five hundred rupees, రెండు వేల ఐదు వందలు. మొబైల్ నెంబర్ చెప్పు. Cell number cell number
నా సెల్ నెంబర్ లేదులే.
ఎవరిదో ఒకటి చెప్పు.
ఎవరు చెప్తావులే, ఎవరు ఎక్కడ చెప్తే పోతాయి.
ఏం రేటు తమ్ముడు?
మరి మరి
అరే రేట్ ఎంత?
మూడు వేలు.
మూడు వేలు. మూడు వేల రూపాయలు చెప్తున్నాడు తమ్ముడు పుంజు. త్రీ థౌజండ్ రూపీస్, మూడు వేల రూపాయలు. మూడు వేల రూపాయలు చెప్తున్నాడు తమ్ముడు పుంజు, three thousand rupees. Mobile number చెప్పు.
Nine triple zero one double five zero one five.
Nine triple zero one double five zero one five. కోడి కావాలంటే ఇప్పుడు చెప్పిన మొబైల్ నెంబర్ ఫోన్ చేయండి. మూడు వేల రూపాయలు. బాతులు పద్దెనిమిది వందలు చెప్తున్నాడు తమ్ముడు. మూడు కదా, మూడు కలిపి పద్దెనిమిది వందలు చెప్తున్నాడు బాతులు.
మూడు
నెంబర్ చెప్పు, mobile number.
Eight seven nine zero double one nine two four one.
Eight seven nine zero double one nine two four one. ఈ బాతులు కావాలంటే ఇప్పుడు చెప్పిన మొబైల్ నెంబర్ ఫోన్ చేయండి. ఏం రేటు తమ్ముడు?
అక్బర్ నా అక్బర్ లే, ఏం రేట్ అనింది రా?
రే రేట్ రేటు
నాలుగు వేల మూడు వందలు.
నాలుగు వేల మూడు వందలు. నాలుగు వేల మూడు వందలు చెప్తున్నాడు తమ్ముడు పుంజు. Four thousand three hundred rupees, నాలుగు వేల మూడు వందల రూపాయలు చెప్తున్నాడు. పెట్ట అది
రెండు వేలు.
రెండు వేల రూపాయలు. రెండు వేల రూపాయలు చెప్తున్నాడు పెట్ట, టూ థౌజండ్ రూపీస్. ఇది నాలుగు వేల మూడు వందలు. మొబైల్ నెంబర్ చెప్పు.
మొబైల్ నెంబర్ చాలా లేదు.
చాలేదా? నాలుగు వేల రూపాయలు చెప్తున్నాడు అన్న పుంజుది. ఫోర్ థౌజండ్, నాలుగు వేల రూపాయలు చెప్తున్నాడు. మొబైల్ నెంబర్ అయితే ఇలా ఫోర్ థౌజండ్ రూపీస్.
మూడు వేలు లెక్క లెక్క.
ఇది పదహైదు వందలా పుంజు? పదహైదు వందలు చెప్తున్నాడు తమ్ముడు పుంజు, పదహైదు వందల రూపాయలు. ఇది పదహైదు వందలే కదా? ఒక్కొక్కటి పదహైదు వందలు చెప్తున్నాడు తమ్ముడు పుంజు. ఒక్కొక్క పుంజు పదహైదు వందలు. మొబైల్ నెంబర్ చెప్పు.
Nine seven zero three four three seven eight three two.
Nine seven zero three four three seven eight three two. ఈ కోళ్ళు కావాలంటే ఇప్పుడు చెప్పిన మొబైల్ నెంబర్ ఫోన్ చేయండి.
రెండు వేల రూపాయలు చెప్తున్నాడు పెద్ద అయిప పుంజు. టూ థౌజండ్ రూపీస్, రెండు వేల రూపాయలు. మొబైల్ నెంబర్ లేదంట పెద్ద అయిప దగ్గర. రెండు వేల రూపాయలు చెప్తున్నాడు పుంజు. రెండు వేల రూపాయలు చెప్తున్నాడు అన్న పుంజు. టూ థౌజండ్ రూపీస్, రెండు వేల రూపాయలు. మొబైల్ నెంబర్ ఉందా? Cell number
ఏంటి మొబైల్ నెంబర్ అంటే?
ఎనభై ఐదు పంతొమ్మిది తొంభై ఆరు ముప్పై ఐదు సున్నా నాలుగు.
ఎనభై ఐదు పంతొమ్మిది తొంభై ఆరు ముప్పై ఐదు సున్నా నాలుగు. ఈ కోడి కావాలంటే ఇప్పుడు చెప్పిన మొబైల్ నెంబర్ ఫోన్ చేయండి. రెండు వేల రూపాయలు చెప్తున్నాడు అన్న. ఏం రేటు తమ్ముడు? రేటు నాలుగు వేల ఐదు వందలు.
నాలుగున్నర చెప్పినా.
నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నాడు తమ్ముడు పుంజు. Four thousand five hundred rupees, నాలుగు వేల ఐదు వందలు. Four thousand five hundred rupees చెప్తున్నాడు, నాలుగు వేల ఐదు వందలు. మొబైల్ నెంబర్ చెప్పు.
Nine three nine three four six five six five six eight two nine six
Nine three four six two six five six eight two nine six. ఇంకో పాటు చెప్పు.
nine three four six five six eight two nine six.
ఈ కోడి కావాలంటే ఇప్పుడు చెప్పిన మొబైల్ నెంబర్ ఫోన్ చేయండి. ఏం రేటు తమ్ముడు?
నాలుగున్నర, ఇది రెండు వేలు.
ఏం రేటు తమ్ముడు?
నాలుగున్నర చెప్పినా.
నాలుగు వేల ఐదు వందలు. నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నాడు తమ్ముడు పుంజు. Four thousand five hundred rupees, నాలుగు వేల ఐదు వందలు. నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నాడు. మొబైల్ నెంబర్ ఉందా? మొబైల్ నెంబర్ చెప్పు.
Six three zero nine eight seven
Six three zero nine eight seven
one four eight three.
one four eight three. కోడి కావాలంటే ఇప్పుడు చెప్పిన మొబైల్ నెంబర్ ఫోన్ చేయండి. ఏం రేటు అన్నా? రేటు నాలుగు వేల ఐదు వందలు. నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నాడు అన్న పుంజు. Four thousand five hundred rupees, నాలుగు వేల ఐదు వందలు. యా నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నాడు అన్న పుంజు. మొబైల్ నెంబర్ చెప్పు, cell number.
Nine three four seven double six zero two double four.
Nine three four seven double six zero two double four. కోడి కావాలంటే ఇప్పుడు చెప్పిన మొబైల్ నెంబర్ ఫోన్ చేయండి. పదహారు వందలు చెప్తున్నాడు తమ్ముడు పుంజు. పెట్ట పదహారు వందలు చెప్తున్నాడు. పుంజు పదహారు వందలే, పెట్ట పదహారు వందలే. పదహారు వందల రూపాయలు పుంజు, పదహారు వందల రూపాయలు పెట్ట. మొబైల్ నెంబర్ చెప్పు తమ్ముడు. Nine seven zero triple one eight double three four. ఈ కోడి కావాలంటే ఇప్పుడు చెప్పిన మొబైల్ నెంబర్ ఫోన్ చేయండి. ఏం రేటు అన్నా? రెండు వేల ఐదు వందలు. రెండు వేల ఐదు వందలు చెప్తున్నాడు అన్న పుంజు. Two thousand five hundred rupees, రెండు వేల ఐదు వందలు. అవి పెట్ట పదహైదు వందలు పెట్ట, రెండు వేల ఐదు వందలు పుంజు. ఇది పెట్ట పదహైదు, రెండు పెట్టలు, ఒక్కొక్క పెట్ట పదహైదు వందలు, పుంజు రెండు వేల ఐదు వందలు చెప్తున్నాడు. మొబైల్ నెంబర్ చెప్పున్నా? Eight three one seven five eight double five six five.
One seven five eight double five
కోళ్ళు కావాలంటే ఇప్పుడు చెప్పిన మొబైల్ నెంబర్ ఫోన్ చేయండి. ఏం రేటు తమ్ముడు? మూడు వేల ఐదు వందలు. మూడు వేల ఐదు వందలు చెప్తున్నాడు తమ్ముడు పుంజు. Three thousand five hundred rupees, మూడు వేల ఐదు వందలు. మూడు వేల ఐదు వందలు చెప్తున్నాడు తమ్ముడు. మొబైల్ నెంబర్ చెప్పు. Seven nine eight one zero eight one four one two. ఈ కోడి కావాలంటే ఇప్పుడు చెప్పిన మొబైల్ నెంబర్ ఫోన్ చేయండి. ఏం రేటు తమ్ముడు? నాలుగు వేల రూపాయలు. నాలుగు వేల రూపాయలు చెప్తున్నాడు తమ్ముడు. ఫోర్ థౌజండ్ రూపీస్ పుంజు, నాలుగు వేల రూపాయలు చెప్తున్నాడు. ఇప్పుడు చెప్పిన మొబైల్ నెంబర్కే ఫోన్ చేయండి. ఇంతకుముందు చెప్పిన మొబైల్ నెంబర్కే. ఫోర్ థౌజండ్ రూపీస్ చెప్తున్నాడు తమ్ముడు పుంజు. ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు అన్న పుంజు. ఫైవ్ థౌజండ్ రూపీస్, ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు. Five thousand rupees. Mobile number వచ్చి seven six seven one zero one seven two double five. ఈ కోడి కావాలంటే ఇప్పుడు చెప్పిన మొబైల్ నెంబర్ ఫోన్ చేయండి. ఐదు వేల రూపాయలు. ఏం రేటు తమ్ముడు?
ఆరు ఐదు.
రేటు చెప్పు. ఆరు వేల ఐదు వందలు చెప్తున్నాడు తమ్ముడు పుంజు. Six thousand five hundred rupees, ఆరు వేల ఐదు వందలు. మొబైల్ నెంబర్ చెప్పు. Cell number తొంభై ఒకటి డెబ్బై ఏడు పద్దెనిమిది సున్నా ఐదు ఇరవై.
phone
ఈ కోడి కావాలంటే ఇప్పుడు చెప్పిన మొబైల్ నెంబర్ ఫోన్ చేయండి.